భార్యాభర్తలిద్దరూ ఒకే రాశికి చెందినవారైతే జ్యోతిష్య శాస్త్రం ప్రకారం దంపతులిద్దరూ వేరెవ్వరు రాశులకు చెందినవారై ఉండటం శ్రేయస్కరమని నిపుణులు చెబుతున్నారు. అలా కాకుండా భార్యాభర్తలిద్దరూ ఒకే రాశిలో జన్మించిన జాతకులైతే గ్రహస్థితులు సక్రమంగా లేని సమయంలో, అంటే అష్టమ శని, ఏలినాటి శని ఆధిపత్యంతో విభేదాలకు దారితీసే అవకాశం ఉందని జ్యోతిష్య నిపుణులు అంటున్నారు. ఇదే విధంగా ఒకే రాశికి చెందిన భార్యాభర్తల మధ్య రాహుకేతు దశకాలంలో అహం అనే భూతంతో పలు సమస్యలు ఏర్పడే అవకాశం ఉందని వారు చెబుతున్నారు. అయితే ఒకే రాశికి చెందిన దంపతులకు వ్యక్తిత్వ, మనస్తత్వం, భావాలు సరితూగడంతో కొన్ని సమస్యలు దూరం అవుతాయని అంటున్నారు. కానీ భార్యాభర్తలు వారానికి ఒకసారైనా వివాదానికి దిగుతారని జ్యోతిష శాస్త్రం చెబుతుంది. ఇలా భార్యాభర్తల మధ్య ఏర్పడే చిన్న చిన్న వివాదాలు పెను ప్రమాదాలకు దారితీసే అవకాశం ఉందని, అందుచేత ఒకే రాశికి చెందిన స్త్రీ పురుషులు వివాహం చేసుకోకూడదని జ్యోతిష్య నిపుణులు సూచిస్తున్నారు. ఒకవేళ ఒకే రాశిలో పుట్టిన స్త్రీ పురుషులు దంపతులై ఉంటే గ్రహస్థితి సరిగా లేని సమయంలో జ్యోతిష్య నిపుణులు సూచనల మేరకు వివాదాలకు దూరంగా ఉండడం మంచిది. అంతేకాకుండా ఒకే రాశిలో జన్మించిన దంపతులు అష్టమ శని, ఏలినాటి శని సమయంలో శనీశ్వరునికి తైలాభిషేకం చేయించడం, శనివారం పూట నువ్వుల నూనెతో దీపం వెలిగించడం వంటివి చేస్తే సమస్యలు దరిచేరవని జ్యోతిష శాస్త్రం చెబుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రయిబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.